హలో ఆల్, లాస్ట్ వీడియోకి కంటిన్యూయేషన్ అండి. విజయనగర సామ్రాజ్యం నుండి 16th question అండి. మనం 14th question వరకు చూసామండి. 15th question, Bahmani రాజ్యం 5 రాజ్యాలుగా విడిపోయిన కాలం 1489 to 1520. ఈ క్రింది వారిలో విజయనగరాన్ని సందర్శించిన మొదటి విదేశీ యాత్రికుడు నికోలో కాంటే. అబ్దుల్ రజాక్ విజయనగరానికి వచ్చినప్పుడు విజయనగర పాలకుడు రెండవ దేవరాయలు. విజయనగరాన్ని సందర్శించిన పేజ్ న్యూజీలు ఏ దేశస్థులు? వీళ్ళు పోర్చుగీస్ దేశస్థులు. విజయనగరం 7 వలయాల్లో ఉన్నట్టు తెలిపినది అబ్దుల్ రజాక్. శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలము 1509 నుండి 1529 వరకు అండి. శ్రీకృష్ణదేవరాయలు కాలంలో విజయనగరం వచ్చిన పోర్చుగీసు యాత్రికుడు డొమింగో పేజ్. నిర్ణీత ప్రాంతంపై రెవెన్యూ శిస్తు వసూలు చేయు అధికారం అమరం. శ్రీకృష్ణదేవరాయలు ఈ యూరోపియన్లతో స్నేహబంధాలు ఏర్పరచుకున్నాడు. ఎవరు? పోర్చుగీస్ వాళ్ళతో. శ్రీకృష్ణదేవరాయలు కాలంలో గోవాలో స్థావరాలు ఏర్పాటు చేసిన యూరోపియన్లు పోర్చుగీస్ వాళ్ళు. విజయనగరంలో సైనిక దళాల ప్రదర్శన జరిగే రోజు విజయదశమి. విజయదశమి రోజు అయితే జరుగుతుంది. అష్టదిగ్గజాలు వీరి కొలువులో గలరు శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు రాసిన గ్రంథం అముక్తమాల్యద. ఈ క్రింది వారిలో అష్టదిగ్గజాలలో లేని వ్యక్తి రామరాజభూషణుడు, యాదగిరి మాదయ్య గారి మల్లన్న, అల్లయ్యరాజు రామభద్రుడు, శ్రీనాథుడు. శ్రీనాథుడు అనేవారైతే లేరండి, వీళ్ళు ముగ్గురు అయితే ఉన్నారు. విజయనగర సామ్రాజ్యాన్ని దెబ్బతీసిన యుద్ధం రాక్షస తంగడి, బొబ్బిలి, పల్నాటి, హల్దీఘాట్. రాక్షస తంగడి యుద్ధం అండి. తల్లికోట యుద్ధం జరిగిన సంవత్సరం 1530, 1545, 1565, 1585. ఆన్సర్ వచ్చేసి 1565 అండి. ఏకాంబరేశ్వర ఆలయం ఇచ్చట గలదు? తిరుపతి, తంజావూరు, కాంచీపురం, శ్రీకాళహస్తి. ఆన్సర్ వచ్చేసి కాంచీపురం అండి. కులీ కుతుబ్ షా గోల్కొండ రాజ్యాన్ని స్థాపించిన సంవత్సరం 1512, 1526, 1532, 1543. ఆన్సర్ వచ్చేసి 1512 అండి. చిట్ట చివరి గోల్కొండ పాలకుడు అబ్దుల్లా కుతుబ్ షా, అబుల్ హసన్ తానీషా, ఇబ్రహీం కుతుబ్ షా, జంషిద్ కులీ. ఆన్సర్ వచ్చేసి అబుల్ హసన్ తానీషా అండి. చిట్ట చివరి గోల్కొండ పాలకులు అబుల్ హసన్ తానీషా. ఈ క్రింది వానిలో మల్కీబరాముడిగా పేరుగాంచినది కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా, అబుల్ హసన్ తానీషా. ఆన్సర్ వచ్చేసి ఇబ్రహీం కుతుబ్ షా అండి. హైదరాబాద్ నగర వాస్తుశిల్పి మీర్ మోమిన్ అస్త్రాబాది అండి.